హాయ్ ఫ్రెండ్స్, కువైట్ వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కుబ్బూసులు తింటారు అని మీకు తెలిసిన విషయమే కదా. మరి కుబ్బూస్లోకి ఏం కూరలు వేసుకొని తింటారు అంటే, కుబ్బూస్లోకి ఇక్కడ రెడీమేడ్ డబ్బాలు వస్తాయన్నమాట. బీన్స్ అని, బఠానీలని, శనగలని వాటితో కూర చేసుకొని తింటారు. లేదంటే కోడిగుడ్డు వేయించుకొని తింటారు. లేదంటే ఈ ప్యాకెట్ చూడండి, హల్లూమ్ అనమాట. దీంతో కూడా చేసుకొని ఇది కుబ్బూస్లోకి వేసుకొని తింటారనమాట. నేను ఈరోజు ఈ హల్లూమ్తో ఎట్లా చేసుకుంటారు అనేది వీడియోలో చూపిస్తా. ప్యాన్ పెట్టుకొని హల్లూమ్ని ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని టమోటాలు, క్యాప్సికము వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇంకా ఆలివ్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఇట్లా కొంచెం స్పైసీగా ఉంటుంది, ఊరగాయ మాదిరిగా అనమాట. ఆలివ్ ఆయిల్, ఆలివ్స్ ఇట్లా కలిపేసి ఉంటుంది అది. ఆ ఆలివ్స్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కలుపుకొని బాగా. ఇంకా తర్వాత ఇది వచ్చేసి జాతర అంటారు. కువైట్ వాళ్ళు బాగా ఇష్టపడతారు జాతర అంటే. ఇంకా ఈ పొడిని కూడా అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో అయితే ఇది స్పెషల్ అనమాట. సౌదీ నుంచి ఏమో తెప్పించుకున్నారు. ఇంట్లో పిస్తాలు అవి కూడా ఉన్నాయి, చిన్న చిన్నగా కట్ చేసేసి ఇది యాడ్ చేసేస్తా అనమాట. ఇక 2 స్పూన్లు యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ హలుము ఇట్లా పెట్టేసుకొని కుబ్బూస్లో మధ్యలో పెట్టేసుకొని తింటారనమాట. ఇదొక ఐటెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కుబ్బూస్లకి. మీకు వీడియోస్ నచ్చితే నా వీడియోస్ ఖచ్చితంగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బై.